రేయింబవళ్ళు అత్తగారి నోరు ఒక్క క్షణం కూడా మూసుకోదు. ఈ పాతికెత్తు కోడలు ఇంటిని ఎలా నాశనం చేస్తోందో మీరు చూడట్లేదా అంటూ సుబ్బమ్మ గొంతు ఇంటి గోడల్ని ఛేదించేలా మారింది. ఆమె కోపం ఒక అగ్నిపర్వతం లాంటిది. అడుగున మండుతున్న లావా, పైన మాత్రం కప్పబడి ఉన్న శాంతి. కాని ఆ శాంతి నటన మాత్రమే. కోడలు లక్ష్మి ముఖం మీద ఒత్తిడితో నవ్వుతూ, అమ్మా
అమ్మా, నేనేమి తప్పు చేశాను?
అని అడిగింది. ఆమె కళ్లలో నీరు మెలమెల మెరిశాయి, కాని కళ్ళెత్తి చూడలేదు. సుబ్బమ్మకు ఆ నవ్వు ఇసుకలో ముల్లులా కుటుక్కుంది.
ఏమి తప్పు చేశావా? రోజూ ఎనిమిది గంటలు ఫోన్లో మాట్లాడుతూ వంటలు చెడగొట్టావ్. మగవాడు ఇంటికి వచ్చినప్పుడు ఒక గ్లాసు నీళ్లు కూడా ఇవ్వకుండా ఉంటావ్.
లక్ష్మి మాట్లాడలేదు. ఆమె మనసులో ఒక్కో మాట ఒక్కో కత్తిలా గుచ్చింది. నువ్వు తిన్నా తినకపోయినా నా ప్రేమను ఎవరూ అడుగుకోవడ్లేదు. కాని ఆ మాటలు బయటకు రాలేదు. ఎందుకంటే సుబ్బమ్మ మాటలకు ఎదురు చెప్పితే అది గౌరవం లేకపోవడం గా మారుతుంది. ఆ రాత్రి లక్ష్మి భర్త రాజు తనతో మాట్లాడాడు. ఏమిటి లక్ష్మి, ఇంత నిశ్శబ్దంగా ఉన్నావ్ అని అడిగాడు. లక్ష్మి కళ్లలో నీరు తిరిగి వచ్చింది.
నువ్వు ఎప్పుడూ నా వైపు చూడవు రాజు. నీ అమ్మ నన్ను ఏదో అన్నా నువ్వు నన్నే దోషివిలాగా చూస్తావ్.
చూస్తావ్ అని మురిగింది. రాజు మౌనంగా ఉన్నాడు. అతని మనసులో రెండు యుద్ధాలు జరుగుతున్నాయి. ఒకటి తన తల్లి, మరొకటి తన భార్య. ఏ వైపు వాలినా ఒకరి హృదయం ముక్కలవుతుంది. సుబ్బమ్మ ఇంటి ముంగిట కూర్చుని పెళ్లి ఆల్బంలు తెరిచింది. ఆమె కుమారుడు రాజు, కోడలు లక్ష్మి ఫోటోలు చూస్తూ మనసులో ఒక్కోసారి మంట పెట్టుకుంది. ఎంతో ప్రేమతో పెంచిన కొడుకు. ఇప్పుడు ఈ అన్యాయం. ఆమెకు లక్ష్మిపైన కోపం కాదు, భయం. భయం ఎందుకంటే ఆమె స్థానం కోల్పోతోందని. కొడుకు ఇంకా తనదేననే నమ్మకం కదిలిపోతోంది. లక్ష్మి అదే సమయంలో మామూలుగా ఫోన్లో స్నేహితురాలితో మాట్లాడుతోంది. అమ్మాయి ఏడుపు వినిపించింది అని సుబ్బమ్మ గర్జించింది. లక్ష్మి ఫోన్ మూసేసుకుంది. అమ్మా, అది నా చెల్లెలు. ఆమెకు ఇబ్బంది ఉంది అని వివరించింది. కాని సుబ్బమ్మకు నమ్మకం లేదు. ఇలాంటి నాటకాలు నాకు చాలా తెలుసు. రాజు ఇంటికి వచ్చాడు. సుబ్బమ్మ వెంటనే అతన్ని పక్కకు తీసుకుని, నీ భార్యకు గౌ
నీ భార్యకు గౌరవం లేదు. నేను మాట్లాడితే ఫోన్లో మునిగిపోతుంది.
అని ఫిర్యాదు చేసింది.
ఈ
రాజు ముఖం మీద కలవరం. అమ్మా, లక్ష్మి కొత్తగా వచ్చింది. కాస్త టైం ఇవ్వండి అన్నాడు తల వంచుకుని. ఆ రాత్రి లక్ష్మి రాజుతో బయటకు కూర్చుంది.
నువ్వు ఎప్పుడూ నీ అమ్మ వైపే ఉంటావ్. నాకు ఇక్కడ ఎవరూ లేరు.
అని ఏడుపు మురిగింది. రాజు మనసు కరిగింది. నువ్వు ఒంటరిగా ఉండకూడదు. మనం కలిసి ఉండాలి అన్నాడు. కాని మరుసటి రోజు సుబ్బమ్మ రాజును ఒంటరిగా పిలిచి, ఈ పెళ్లి నీ జీవితంలో అతిపెద్ద తప్పు అని ఒత్తిడి చేసింది. మరుసటి రోజు సుబ్బమ్మ అనారోగ్యంతో పడుకున్నది. సుబ్బమ్మకు హై బ్లడ్ ప్రెషర్ తగ్గలేదు. డాక్టర్ స్ట్రిక్ట్గా హెచ్చరించాడు, ఒత్తిడి తగ్గించుకోండి, లేకుంటే హార్ట్ అటాక్ రిస్క్ ఉంది. ఆ రాత్రి లక్ష్మి సుబ్బమ్మ పక్కనే కాపలాకున్నది. అర్ధరాత్రి సుబ్బమ్మ కళ్ళు తెరిచింది. లక్ష్మి కళ్లలో నిద్రాభావం, కష్టం ఉన్నాయి. నువ్వు ఇంకా నిద్రపోలేదా అని సుబ్బమ్మ అడిగింది. మీరు బాగాలేదు అమ్మా. నేను ఎలా నిద్రపోగలను? సుబ్బమ్మ మనస్సు కదిలింది. ఆమె లక్ష్మి చేయి పట్టుకుంది. నేను నిన్ను అర్థం చేసుకోలేదు. క్షమించు. లక్ష్మి కళ్లలో నీరు రాలింది. నేను మీరు నన్ను అర్థం చేసుకునేలా ప్రయత్నించలేదు. క్షమించండి. మరుసటి రోజు నుంచి సుబ్బమ్మ లక్ష్మితో కలిసి వంటలు చేసింది. లక్ష్మి ఆమెకు టీవీలో ఇష్టమైన సీరియల్ చూపించింది. రాజు ఇద్దరి మధ్య శాంతి చూసి ఆనందంతో నవ్వాడు. కాని ఒక్క విషయం మాత్రం మారలేదు. సుబ్బమ్మ ఇప్పటికీ లక్ష్మి ఫోన్ మాట్లాడుతున్నప్పుడు కళ్ళు మిటకారించింది. లక్ష్మి కూడా ఇంకా సుబ్బమ్మ రాజుతో ఏదో గుసగుసలాడినప్పుడు హృదయం జల్లుమన్నది.
Subscribe for more videos.